Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఎలా చేస్తారు అనేది డిస్కస్ చేసుకుందాం. ఎందుకు చేస్తారు అనేది ఆల్రెడీ చెప్పాను కదండి, ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గించడానికి. ఎవరికి చేయాలి అంటే కండిషన్స్ ని డిస్కస్ చేసుకున్నాం, ఎవరికి చేయకూడదు అంటే కాంట్రాఇండికేషన్స్ ని డిస్కస్ చేసుకున్నాం, దాంతో పాటు ఏమేం చేయించుకోవాలి ఇన్వెస్టిగేషన్స్ అనేది కూడా డిస్కస్ చేసుకున్నాం. మరి ఇన్ని డిస్కస్ చేసుకున్నప్పుడు అసలు ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది కూడా డిస్కస్ చేసుకోవాలి కదా. So let's get into the procedure. ఈ పిక్చర్ క్లియర్ గా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫెమోరల్ ఆర్టరీ అనేది ఉంటుందండి. ఈ ఆర్టరీ కొంచెం పెద్దగా ఉంటుంది, ఓకేనా? సో డాక్టర్స్ ఏం చేస్తారంటే ఈ ఫెమోరల్ ఆర్టరీ థై దగ్గర యాంటీరియర్ పార్ట్ ఆఫ్ the థైలో మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ఫెమోరల్ ఆర్టరీ లోపల మనము ఇట్లాగా ఇంజెక్షన్ ద్వారా కొన్ని సబ్స్టెన్సెస్ ని పంపిస్తాం, ఓకేనా? మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే కొన్ని చిన్న చిన్న రౌండ్ సబ్స్టెన్సెస్ అనుకోండి, లేదంటే ఏదైనా బ్లాక్ చేయడానికి యూజ్ అయ్యే సబ్స్టెన్సెస్ ని దీని లోపల ఇంజెక్ట్ చేస్తామండి. ఎంఆర్ఐ కానీ ఎక్స్రేస్ ద్వారా కానీ దీన్ని వ్యూ చేస్తూ ఉంటారు, ఓకేనా? అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక రేడియాలజిస్ట్ కంపల్సరీ ఉండాలి ఈ ప్రాసెస్ లో. సో ఈ రేడియాలజిస్ట్ గైడ్ చేస్తూ ఉంటారు అనమాట, ఎక్కడెక్కడ మూవ్ అవుతుంది. మనం పంపించే దాంట్లో కొంచెం డై వేస్తామండి చిన్నగా. సో దానివల్ల ఏమవుతుంది, అది గ్లో అవుతుంది అనమాట. సో ఈ గ్లో అవడం వల్ల ఇది బాడీలో ఎక్కడెక్కడ తిరుగుతుంది అనే క్యారెక్టరిస్టిక్ మనకు తెలుస్తుంది, ఎక్కడ తిరుగుతుంది, ఎక్కడ మనం దీన్ని బ్లాక్ చేయాలనేది తెలుస్తుంది. సో వన్స్ ఫిమోరల్ ఆర్టరీకి వేసిన తర్వాత దీన్ని గైడ్ చేసుకుంటూ వెళ్తారండి. ఎక్కడి వరకు గైడ్ చేస్తారంటే ఈ ప్లాస్టిక్ బీడ్స్ ఏదైతే మనము బ్లాక్ చేయాలని అనుకున్న బీడ్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే ఈ ఆర్టరీ సప్లై చేస్తుందో ఈ ఫైబ్రాయిడ్ కి, ఆ ఆర్టరీ దగ్గరకు రాగానే దాన్ని బ్లాక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ ప్లాస్టిక్ బీడ్స్ అనేవి బ్లాక్ చేసేస్తాయి ఆ ఆర్టరీని. ఇది మొత్తం ఈ UAE procedure. So ఇక్కడ మరి బ్లడ్ గురించి ఎందుకు మాట్లాడుకున్నాము అని అంటే, ఇక్కడ ఇన్సర్ట్ చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆర్టరీలో ఇన్సర్ట్ చేస్తున్నాం మనము. సో దాని బ్లడ్ ప్రెషర్ కానీ దాని ఫ్లో కానీ డిఫరెంట్ గా ఉంటుంది వెయిన్స్ తో కంపేర్ చేస్తే, ఓకేనా? సో ఈ ఆర్టరీలో మనకి ఇంజెక్ట్ చేస్తున్నప్పుడు మీకు కనుక బ్లడ్ క్లాట్ అవ్వలేని కండిషన్స్ ఏమైనా ఉంటే బ్లడ్ ఫ్లో కంటిన్యూస్ గా డౌన్ పోర్ అయిపోతూ ఉంటుంది. ఫస్ట్ థింగ్ క్లాటింగ్ ప్రాబ్లం ఉంటే. సెకండ్ థింగ్ వచ్చేసి మనం ఇక్కడ చేస్తున్నప్పుడు మీరు కనుక డై తోటి మీకు ప్రాబ్లం ఉందనుకోండి, లేదంటే material of the embolus, A material అయితే ఎంబోలస్ చేస్తున్నామో ఆ మెటీరియల్ తో కనుక మీకు ఎలర్జీ ఉందంటే సివియర్ ఎనాఫిలాక్టిక్ రియాక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఇస్తాము, అది యూట్రైన్ ఆర్టరీ దగ్గరకు వస్తుంది. ఎక్కడైతే మనకి ప్రాబ్లం అనిపిస్తుందో అక్కడ దాన్ని మనం ప్లేస్ చేయగానే అది బ్లాక్ చేసేస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటే దీని బ్లడ్ సప్లైని ఇది మెల్లగా బ్లాక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సేమ్ మనము కార్డియాక్ స్టంట్ వేసినప్పుడు కూడా ఎక్కడైతే బ్లాక్ ఉందో అక్కడ షంట్ వేసి దాన్ని ఎట్లా అయితే ఎన్లార్జ్ చేస్తామో దీన్ని క్లోజ్ చేస్తున్నాం అనమాట, దాన్ని ఆపోజిట్ చేస్తున్నాం, ఎందుకంటే దీనికి బ్లడ్ సప్లై రాకూడదు. ఇది UAE Procedure అండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, PCOD, PCOS, లేదు అని అంటే ఒవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి. లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్, లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్ కి డాక్టర్ కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతో పాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమైనా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.